అందరికీ నమస్తే లొల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారల్లా అందరూ మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానొల్లా. ఇవాళ కూడా మీ కొరకు మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అసలు Telangana కు సీఎం ఉన్నాడా అని జనమే మర్చిపోయేటట్టున్నది కథ. అసలు కొన్ని నెలల సంధి సీఎం అసలు ఇసుమంతనన్న పనిచేస్తాండా, జనాలను పట్టించుకుంటాండా? ఎంతసేపు ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టుడు తప్పితే పాలన గురించి ఏమన్నా పట్టింపు ఉన్నదా అని అనుమానాలు వస్తున్నాయి. ఓ సీఎం సారు, మీ నిర్ణయాలు ఇంత స్లోనా అని అంటున్నారు సీఎం సార్ను చూసిన వాళ్ళు. రాష్ట్రంలో అంత బగ్గుమంటున్నా కూడా ఒక నిర్ణయం తీసుకోకపోవుడు చూస్తుంటే ఇంతకు ఈయన పాలన చేసుడు రానే రాదని ఎక్కిరిస్తుండ్రట ఎంబడున్నోళ్లే. ప్రతిపక్షాల మీద నోరేసుకొని పడిపోవుడు తప్ప ప్రభుత్వ పరంగా తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మాత్రం ఏం తెలియదని అంటాండ్రు. ఉస్మానియాలనే చూడరాదుర్రి, ధర్నాలు చేస్తుర్రు, జాబ్ క్యాలెండర్ అమలు లేదని నిలదీస్తుర్రు. డిఎస్సి నోటిఫికేషన్ ముచ్చట్ల లక్షలాది మంది నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చిండ్రు. కానీ ఒక్కరికి కూడా బయటకు వచ్చి భరోసా ఇస్తలేడు ఈ ముఖ్యమంత్రి. ఫలానా టైంకు నోటిఫికేషన్ వేస్తాం, డిఎస్సి పరీక్షలు వాయిదా మీద నిర్ణయం తీసుకోనికి ఆలోచన చేస్తున్నామని చెప్పేందుకు కూడా సీఎంకు రికాము ఉంటలేదు. అసలు ప్రభుత్వ నియామకాలు ఎట్లుంటాయో తెలిస్తే కదా సీఎంకి ఏమన్నా చేస్తందుకు అని ప్రతిపక్షాలు మండిపడుతున్నాయి. ఎవరు బయటకు వచ్చి ధర్నాలు నిరసనలు చేసినా రాజకీయ పార్టీలే చేపిస్తున్నాయని చేతులు దులుపుకుంటుండు తప్ప నిజంగా బాధలు అరుచుకునే తరీకైతే సీఎం సార్ తార లేదంటారు. అసలు బీఆర్ఎస్ను ఓడగొట్టేందుకు కంకుణం కట్టుకునేదే నిరుద్యోగులు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినా ఉద్యోగాలు ఇయ్యలేదని congress వాళ్ళ మాటలు నమ్మి congress కు ఓటేసిండ్రు. మరి అసొంటప్పుడు వాళ్ళని ఎట్లా చూసుకోవాలి? కానీ ఉల్టా వాళ్ళ మీదనే కేసులు పెట్టి పోలీసు వాళ్ళతోటి కొట్టిస్తుండు, జైలు లేపిస్తుండు, చదువుకోవాల్సిన వాళ్ళను సడక్ల మీదకి పట్టుకొచ్చిండు. ముఖ్యమంత్రి అనేటోళ్ళు పాలన జెడ్ స్పీడ్తో నిర్ణయాలు తీసుకునేది పోయి సీఎం మాత్రం ఫెయిల్యూర్ సీఎంగా ముద్ర సంపాదించుకుంటుండని అంటున్నారు అంతా. తల్లి పాలు దాగి రొమ్ము గుద్దేటోళ్ళు అంటారు చూడుండ్రి, ఆగో వాళ్ళు ఎవరో కాదు, ఒక పార్టీలో గెలిచి రాజీనామా చేయకుండా ఇంకో పార్టీలో చేరే సిగ్గులేని వాళ్ళు ఉంటారు చూడుండ్రి, ఆగో గా వాళ్ళే అని అంటున్నారు నియద్దక్కువ లీడర్లను చూసినోళ్ళు. జనాల ఓట్లతోటి గెలిచి ఆ జనాలనే మోసం చేస్తున్న లీడర్లను గద్దెదించే చట్టాలున్నా సట్టుబండలవుడే మన దేశ దౌర్భాగ్యం అంటున్నారు. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారదాకా చల్లారలేదట. అగో గట్లనే ఉన్నది దానం నాగేందర్ అన్న మాటలు ఇంటంటే. మొట్టమొదలు బీఆర్ఎస్కు హ్యాండ్ ఇచ్చి congress లో చేరింది దానం నాగేందర్. కారు గుర్తు మీద గెలిచి పార్టీకి రాజీనామా చేయకుండా నీతులు చెప్తున్నాడు ఈ పెద్ద మనిషి. ఇంటెనక సర్కారు భూమిని కాపాడుకుందామని కాంపౌండ్ కట్టి అలుముకునేటోళ్లకు ఓట్లేసిన జనం నమ్మకాన్ని వమ్ము చేయొద్దన్న సోయి ఏడుంటది. ఏమంటాడు ఇయ్యాల? బీఆర్ఎస్ ఖాళీ అయింది, ఇంకెనిమిది మంది వచ్చి చేరుతారు. 8 కాదు 80 మంది పోయినా భయపడేటోడేనా కేసీఆర్ సారు? గట్ల బుగులు పడితే ఇలా రాష్ట్రమే వచ్చేది కాదు. అంత సమైక్యాంధ్ర లీడర్లనే ఎదిరించి నిలబడ్డ పార్టీ కారు పార్టీ. నీ అసొంటి ఎంతో మంది అవకాశవాదులు వచ్చిపోయినరు తప్ప పార్టీ అట్లనే ఉన్నది. అంత నీలుగుతున్న తమరు దమ్ముంటే రాజీనామా చేసి మళ్ళా చేతి గుర్తు మీద పోటీ చేయాలి. నువ్వే కాదు, నీ లెక్క సిగ్గిడిచి పార్టీ మారినోళ్ళంతా రాజీనామాలు చేసి మళ్ళా చేతి గుర్తు మీద పోటీ చేయాలి. గప్పుడే మీరు రేషన్ గల్లోళ్ళని జనం నమ్ముతారు. అద్వార్ దాకా ఇసొంటి ఎన్ని నీతులు చెప్పినా ఎవ్వరు నమ్మరు సారు.
అధికారం ఉన్నప్పుడు, అధికారం అనుభవిస్తున్నప్పుడు, అధికారం చెలాయిస్తున్నప్పుడు తమరికి ఇవన్నీ యాదికి రాలేదా? సిగ్గులేదా జీడిగింజ అంటే నల్లగున్న నాకేం సిగ్గు అన్నట్టు మాట్లాడతావు, కొద్దిగానే లేకపాయని తిట్టుకుంటుర్రట పార్టీ మారుతున్న లీడర్లను చూసిన పబ్లిక్. komatireddy rajagopal reddy నియోజకవర్గం మునుగోళ్ళ మంచినీళ్ళ కంటే ఎక్కువ మందే దొరుకుతుందట. కానీ గౌరవ ఎమ్మెల్యే గారు మాత్రం మా ఏరియాలో బెల్ట్ షాప్లే లేవని పాలాభిషేకాలు చేయించుకుంటాండు. ఇంతకంటే డబ్బా కొట్టుకునుడు ఎవ్వరితోటి సాధ్యం కాదనుకుంటా. చూడుర్రి తాగుబోతోడు ఎంత అంగడంగడి చేస్తాండో. వైన్ షాప్ ముంగట తాగి బొర్రుకుంటా తొవ్వంటి పోయేటోళ్ళ మీద ఇష్టం ఉన్నట్టు బూతులు పోస్తుండు, అందరితో లెల్లుకి దిగుతాండు. జన్నకిడిచిన కోల్యాగ లెక్క బజార్ల పడి తిరుగుతాండు. పోలీసోళ్ళు ఉన్నా సినిమా చూసినట్టు చూస్తురు కానీ ఆ తాగుబోతోని ఆపే ప్రయత్నం చేస్తలేరు.
సార్ సార్ ఏ ఊరు? ఏ ఊరు మీది? ఏ ఊరు? మన ఇద్దరు నిలబడదాం. రంజోటి ఏం చేయాలి చెప్పురి? నా Hyderabad చిన్నప్పటి నుంచి Hyderabad లో పెరిగినా చెప్పురి, ఉండాలా Hyderabad? ఆనంద్ స్వామిని
ఇక్కడ ఇట్లా తాగుబోతులు నడి బజార్ల నానా రచ్చ చేస్తా అంటే ఇంకో దిక్కు అదే మునుగోడులో మహిళామణులు చూడుండ్రి, మునుగోళ్ళ బెల్ట్ షాపులు బంద్ చేయించిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి జై అనుకుంటా పాలాభిషేకాలు చేస్తారు. మరి ఏడ బంద్ అయినాయో, ఎందుకు పాలాభిషేకాలు చేస్తుర్రో ఈ మహిళక్కలకే తెలవాలి, పాలాభిషేకం చేయించుకున్న రాజగోపాల్ రెడ్డి గారికే తెలవాలి. మనం చెయ్యని కూడా చేసినామని చెప్పుకుంటున్నారంటే రాజగోపాల్ రెడ్డి సారు ఓ వర్గానికి ఇన్స్పిరేషన్ అంతే. ఈ పాదం దివ్య పాదం, ఎంత అదృష్టవంతులో నా Telangana పబ్లిక్. ఇట్లా congress పాదం మోపుడు, అట్లా కరువు కథకళి డ్యాన్స్ ఆడు వెరీ కామన్ అయిపోయింది ఎన్నటి సందో. 10 ఏళ్ల కాలంలో నీళ్ల కరువు లేని రాష్ట్రంగా Telangana ను కేసీఆర్ తయారు చేస్తే వచ్చిన 7 నెలల్లోనే నీళ్ల కరువు రాష్ట్రంగా మార్చి congress కు కరువుకు అవినాభావ సంబంధం ఉంటుందని మస్తెరక చేసిండ్రు. ఒకప్పుడు కేసీఆర్ సారు ఓ మాట అన్నాడు, గాడిద ఉంటేనే గుర్రం విలువ తెలుస్తుంది అని. నిజంగా కూడా congress కు ఓట్లేసిన జనాలు గదే పీలైతుండ్రట. అట్టిగా కేసీఆర్ను ఓడగొట్టి తినే కుట్ల మన్ను పోసుకున్నట్టు అయిందని బొబ్బ పెడుతున్నారట. పుష్కలంగా నీళ్లున్న Telangana లో జోరు వర్షాకాలంలో వానలు పడాలనని పూజలు చేసి దేవుళ్ళకు మొక్కే కాడికి తెచ్చిండ్రు ఈ పాలకులు.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ కాడ వానదేవుడు కరుణించు, 4 వానలు కురిసిపో, మా చేన్లు ఆగమైతున్నాయి, ఇత్తనాలు అలికి కూసున్నాం, ముఖం సాటేసినవు జర వాపస్ రా అని పాటలు పాడుకుంటా వానదేవుణ్ణి కరుణించమంటున్నారు. congress సర్కార్ వస్తే ఇసొంటి సీన్లు కనబడకుంటే వార్త గాని కనిపిస్తే వార్త ఏమున్నది? congress ఏడుంటే కరువాడుంటది, పాదమయం అసొంటిదని ఎక్కిరిస్తుండ్రు సోషల్ మీడియాల జనం. ఇగో ఇవ్వల్ల ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తు ఉన్నాయిలే. మళ్ళీ వచ్చినప్పుడు ఇసొంటి ముచ్చట్లు పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండండి మీ Mirror TV. శనార్థి.